అయితే ఇప్పుడు ఇలా వచ్చింది అంటున్నారు కదా పక్షవాతం, దీంట్లో స్టేజెస్, ఈ స్టేజ్ ఆ స్టేజ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ వైద్యం పనిచేస్తుంది. అంటే పక్షవాతం వచ్చి ఒక 1 ఇయర్ 6 మంత్స్ అయిన వాళ్ళకి ఈ వైద్యం పనిచేస్తుంది. లేకపోతే ఒక 5-6 సంవత్సరాలు అయిపోయింది పక్షవాతం వచ్చి, వాళ్ళు దాని బారినే ఉన్నారు, అలాంటి వాళ్ళకి పని చేయదు, అలాంటివి ఏమైనా ఉంటాయా?
తెల్లబాయిటాకుని స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే 10 రోజులు వాడచ్చు. దీనిలో ఆహార పానీయాలు పథ్యం ఉండాలా. ఈ పక్షవాతం వచ్చిన వారికి జఠరాగ్ని పెంచే ఆహారాన్నే పెడుతూ పోవాలా. అంటే బాడీ వేడి చేయాల. ఆ టెంపరేచర్ వల్ల శరీరం వేడెక్కి ఈ వేడి రక్తంలో కలిసి ఆ క్లాట్ బ్లాస్ట్ అయిపోతుంది. ఆ క్లాట్ ఓపెన్ అయిందంటే పక్షవాతిని బయటపడతారు. అందుకే వారికి మజ్జిగ పెరుగు పెట్టకండి. ఈ మన తెల్లవాయిట ఆకు రెమెడీ, ఈ తెల్లవాయిటాకు మిరియాలు ఎల్లిపాయలు చేసిన మిశ్రమాన్ని తినిపించే రోజుల్లో ఎల్లిపాయ కారం కాస్త నెయ్యి వేసి పెట్టండి అని నేను సపోర్ట్ చేస్తాను. చాలామంది ఫోన్ల ద్వారా ఇప్పుడు కొన్ని కొన్ని ఛానల్లో ఈ రెమెడీ చెప్పాను నేను. గురుగారు మా నాన్నగారు రాత్రి పక్షవాతం కొట్టింది, ఆకు ఇవ్వరా నాన్న, మళ్ళీ ఫోన్, గురుగారు ఆకు ఇచ్చాం, నాన్నగారు లేచి నిలబడ్డారు, ఇంకా ఏం చేయాలి, మాంసం పెట్టుకో, మాంసం పెట్టకు, పని చేసుకుంటాడు. ఒక్కసారి సిగ్నల్ ఇస్తుంది, మనం హుషారైపోయి దాన్ని వెంటనే ఆ మహమ్మారిని తోలేసామా ఎనికి రాదు. ఏదోలో బిళ్ళలు ఇచ్చాం మింగాం బాగైంది, రెండోసారి వస్తుంది, 3 నెలలు మంచం పడేస్తుంది. రెండోసారి మనం హుషారైపోయి త్వరగా తీసుకున్నామా వదిలేస్తుంది, వదిలేసామా దాన్ని అంతే. క్లాట్ ఎప్పుడైతే అది మెలికగా మారి ఆ క్లాట్ బలంగా మారుతుందో మంచానికి పరిమితం. దీన్ని శస్త్రచికిత్సలో రాక్షస వైద్యం ఉంది, కోసి ఆపరేషన్లు అలా చేసిన వాళ్ళు 100కి ఒక 50 మంది సక్సెస్ అయినారు, మిగతా వాళ్ళు మంచానికి పరిమితమయ్యారు. ఏది ఏమైనా ఈ దేహాన్ని కోయకుండానే మనం చూసుకోవాలి అని నా వైద్యశాస్త్రం చెప్తుంది. ఇప్పుడు మీరు అడిగారు, ఏండ్ల బడి ఉన్నవారికి ఈ మూలికా వైద్యం పనిచేస్తుందా అంటే, ఈ మూలికని రసవర్గాన్ని చేసుకోమన్నారు పులిపాని వైద్యులు. అంటే వీళ్ళు పాషాణాల్లో సిద్ధహసులు, అగస్త్యుల వారు, పులిపాని గారు, లోకరాజు మునయ్య గారు, హజరత్ జుల్ఖనేన్ గారు, మహనీయులు ఎందరో ఉన్నారు. ఈ ఆయుర్వేదం అంటే విధానాన్ని మార్చుకుండేదే, పసర్లు ఇవి తాగేది కాదు. రోగం రాకుండా ఆనుకట్ట వేస్తుంది, వచ్చిన తర్వాత దాన్ని తరిమి కొడుతుంది. ఇది ఆయుర్వేదం.